వేచి చూడమని అక్కడ శిష్యులతో చాలా స్పష్టంగా తెలియజేశాడు. శిష్యులు కూడా ఆ యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూశారు. రెండవ అధ్యాయంలో ఆ వాగ్దానం, పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఎలా జరుగుతుందో, ఆకాశం తెరవబడడం, పరిశుద్ధాత్మ వారి మీదకి రావడం మనం రెండో అధ్యాయంలో చూడగలం చూడగలం. కేవలం ఇది ఇశ్రాయేలుకు మాత్రమేనా, కేవలం శిష్యులకు మాత్రమేనా అంటే కానే కాదు. ఈ వాగ్దానం అందరికీ సంబంధించినది. పరిశుద్ధాత్మ మన మీదకు రావటం అనేది చాలా గొప్ప విషయం. నీటి ద్వారా బాప్తిస్మం అందరూ పొందొచ్చు, కానీ పరిశుద్ధాత్మ తండ్రి అయిన దేవుని ద్వారా వాగ్దానం చేయబడిన ఈ ఆత్మ, దేవుని ఆత్మ మనలోనికి రావడం చాలా గొప్ప విషయం. అది అందరికీ కలిగేది కాదు. మరి ఎవరికి కలుగుతుంది? మనుషులందరికీ ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు తన యొక్క ఆత్మను. కానీ అది పొందుకోవాలి అంటే మనలో నమ్మకం కనిపించాలి, మనం దేవునికి విశ్వాసాన్ని చూపించాలి. ఎందుకంటే ఇది వాగ్దానం ద్వారా పంపబడిన ఆత్మ. ఉదాహరణకు మన అబ్రహాం గారు ఉన్నారు. అబ్రహాం గారికి దేవుడు వాగ్దానం చేశాడు. దేవుడు వాగ్దానం నెరవేర్చాడంటే నెరవేర్చాడు. ఎలా నెరవేర్చాడు? దేవుడు దేవుని యందు అబ్రహాము చూపిన విశ్వాసాన్ని బట్టి, నమ్మకాన్ని బట్టి దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చాడు. అలాగే పరిశుద్ధాత్ముడిని బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనకు పరిశుద్ధాత్మ అనే వరం అనుగ్రహింపబడుతుంది. ఎప్పుడు అనుగ్రహింపబడుతుంది? మనం దేవుడు మనకు చేసిన వాగ్దానం నెరవేర్చాలి నెరవేర్చాలి అంటే మనం దేవుని యందు విశ్వాసాన్ని చూపించాలి. మనం విశ్వాసులుగా దేవునికి కనిపించాలి, సమాజానికి కనిపించడం కాదు. బాప్తిసం తీసుకొని సమాజానికి మేము క్రైస్తవులు అని పిలిపింపబడినంత మాత్రాన మేము పరలోకానికి వెళ్ళిపోతాం, క్రీస్తును మేము స్వరక్షకునిగా అంగీకరించామనుకుంటే అది కుదరని పని. మరి మీరు పరిశుద్ధాత్మలో కూడా బాప్తిసం పొందాలి. ఆ విషయం ఆ విషయాన్ని చెబుతూ మూడవ అధ్యాయం రెండవ వచనం చివరి భాగంలో ముప్పై ఏడవ వచనం చూడండి ఒకసారి, ముప్పై ఎనిమిది అపొస్తలుల కార్యములు మూడు రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనం.
పేతురు మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తిస్మమును పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుదురు.
అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు.
మీరందరూ ఏం చేశారు?
ఈ వాక్యం
పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో మీరందరూ బాప్తిస్మమును పొందండి. పేతురు గారు ఆ యొక్క పెంతెకోస్తు అను పండుగ దినమున ప్రసంగించినప్పుడు అనేక మంది వారి హృదయంలో పొడవబడిన వారే, వారందరూ అసలు మేము ఏం చేయాలి, రక్షింపబడాలంటే మేము ఏం చేయాలి అని పేతురు గారిని అడిగినప్పుడు పేతురు గారు ఏం చెప్తున్నారు? మీరందరూ యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకోండి, అప్పుడు మీకు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాగ్దానం చేయబడిన పరిశుద్ధాత్మ అనే వరాన్ని మీకు ఇస్తాడు. కేవలం బాప్తిస్మం తీసుకుంటే వాడు ఏదో ఆటోమేటిక్గా జరిగిపోయేది కాదండి ఇది. కేవలం ఆటోమేటిక్గా జరిగిపోయేదంటే, ఎందుకంటే ఆయన పరిశుద్ధమైన ఆత్మ. మనలో ఆ పవిత్రతను చూడాలి దేవుడు, ఆ పరిశుద్ధతను చూడాలి మనం.
ఆ ఆత్మ మనలోనికి రావాలి అంటే చాలా గొప్ప విషయం. అది ఆషామాషిగా వచ్చేది కాదండి. మనం దేవునికి నమ్మకత్వాన్ని చూపించాలి. దేవుడికి మన మీద నమ్మకం కలగాలి. అప్పుడు తన కుమారుడైన ఆత్మను మన మీదకి పంపిస్తాడు. మనం దేవుని కార్యక్రమాల్లో ఉండే విధంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందాలంటే చాలా కష్టం, కానీ ఇది అందరికీ ఆమోదమే, అందరూ పొందొచ్చు ఈ బాప్తిస్మాన్ని. అందుకనే కింద వచనాల్లో చెప్తున్నాడు చూడండి, ముప్పై తొమ్మిదో వచనం, ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని వారితో చెప్పెను.
ఈ వాగ్దానము మీకును మీకు మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారికి అందరికీ చెందునని
దూరస్తులందరికీ, మన పిల్లలందరికీ, కేవలం ఇశ్రాయేలుకి యూదులకి మాత్రమే కాదు, దూరస్తులందరూ యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసుకున్నారో వారికి ఈ ఆత్మను అనుగ్రహించడానికి దేవుడు చాలా చక్కని ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ దేవునికి మనం చూపించవలసింది ఏంటి అంటే నమ్మకం, నమ్మకత్వాన్ని చూపించాలి. ఆయనలో మన ఆయన మనలోనికి రావడానికి ఆయన ఇష్టపడాలి. ఆయన ఇష్టపడితే నిజంగా ఆయన మనలోనికి వచ్చాడనుకోండి, మనం కుదురుగా ఉండలేమండి. దేవుని కొరకు ఏదైనా చేయాలి, దేవుణ్ణి ఎలాగైనా సమాజానికి ప్రకటించాలి, నశించిపోతున్న ఆత్మలను ఎలాగైనా వెలుగు మార్గంలోనికి నడిపించాలని ఒకలాంటి కుతూహలం మనలో పుడుతుంది. ఆ పరిశుద్ధాత్ముడు మనలోనికి వస్తే పాపం ఏదైనా చెయ్యాలంటే భయం వేస్తుంది, పాపంలోనికి వెళ్ళాలి అంటే భయం వేస్తుంది. ఒకవేళ ఏదైనా మన వల్ల తప్పు జరిగితే మనసు కకలావికలం అయిపోతుందండి. ఏదైనా తప్పు చేయడానికి భయపడతాం. ఒకవేళ తప్పు మన ద్వారా జరిగితే పరిశుద్ధాత్ముడు మనలో ఉండి మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కనుక ఆ ఆత్మను మీరు పొందుకున్న వారైతే ఇలాంటి క్రియలన్నీ మీలో కనిపిస్తాయి, ఇలాంటి ఆలోచన విధానం అంతా కనిపిస్తుంది. ఎవ్వరికి హాని చేయకుండా, ఎవ్వరికి ఏ ఇబ్బంది పెట్టకుండా, అపవిత్రమైన ఆలోచనలు మీలో రానివ్వకుండా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. చెడు వైపుగా మిమ్మల్ని వెళ్ళిపోనివ్వకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్ముడు ఒకవేళ మనలోనికి వస్తే మనలో జరిగే కార్యక్రమాలు ఇవే. అసలు మనం కుదురుగా ఉండలేమండి. దేవుని కొరకు ఏదైనా చేయాలి. లోకంలో ఉన్న పాపాన్ని నుండి మేము దూరంగా పారిపోతూ లోకంలో పాపులుగా ఉన్న వారిని ఏ విధంగానైనా పరిశుద్ధతలోనికి నడిపించే విధంగా మీ ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. అంతేకాని ఏదో పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఏదో హఠాత్తుగా వచ్చి ఆదివారం ఒక రెండు గంటలు ఉండి చర్చిలో వెళ్ళిపోయేవాడు కాదండి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అంత చులకన చేయకండి. పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు అంటే మీరు కేకలు వేయరు, అరవరు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడరు. ఏమండి, చాలా నిమ్మలంగా ఉంటారు. సమాజంలో ఉన్న సహోదరుల పట్ల బాధ్యత కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా మీరు బాధ్యత కలిగి వ్యవహరిస్తారు. ఈరోజు క్రైస్తవంలో అది ఉందో చెప్పండి? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బాప్తిస్మంలో ఉన్న ఆ యొక్క లోతును తెలుసుకోకుండా వారికి ఇష్టమైన భక్తిని దేవునికి చూపిస్తూ అది పరిశుద్ధాత్మ బాప్తిసం అనుకుంటూ చాలా మంది వారికి ఇష్టమైన భక్తిని దేవునికి చూపించాలి అనుకుంటున్నారు. కానీ కాదండి, దేవుడు పరిశుద్ధాత్మలో మిమ్మల్ని అందరినీ మనల్ని అందరినీ చూడాలి అనుకున్నాడు. మీరు సమాజం పట్ల చక్కని ఆలోచన విధానం కలిగి సమాజంలో నశించిపోతున్న మనుషులందరినీ అసలు వారి యొక్క బ్రతుకు పరమార్థం ఏంటో, వారు ఎలా పుట్టారో, ఈ భూమి మీదకి ఎలా వచ్చారో, వారి యొక్క జననం ఎలా జరుగుతుందో, వారు మరణించిన తర్వాత ఎంత భయంకరమైన పరిస్థితులకి వారు ఆత్మలుగా వెళ్ళిపోతారో, ఇలాంటి సంగతులన్నీ మీలో క్రోడీకరించుకున్న వారే మీరు పరిశుద్ధాత్మ పొందిన వారైతే సమాజంలో ఉన్న మనుషులందరి పట్ల బాధ్యత కలిగి వ్యవహరిస్తారు. వారందరూ ఇబ్బంది పడుతున్నప్పుడు, వారందరూ లోకంలో తిరుగుతున్నప్పుడు మీరు చాలా ఆవేదన పడతారండి. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి చేసే కార్యం ఇదే, అంతేకాని గెంతడం, అరవడం ఇలాంటి కార్యక్రమాలన్నీ ఏమీ జరగవు. పిల్లరా, ఇంకా మనం చూద్దాం. అపోస్తుల కార్యము రెండవ పదకొండవ అధ్యాయం చూడండి ఒకసారి. అపోస్తుల కార్యములు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందిన మనుషులు ఎలా ఉంటారో చెబుతూ పదకొండవ అధ్యాయం పదిహేనవ వచనం. పేతురు కొర్నేలు సందర్భం చూడండి.
నేను మాట్లాడనారంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారం దిగిన ప్రకారం వారి మీదకి దిగును.
నేను మాట్లాడని ఆరంభించినప్పుడు పరిశుద్ధాత్మ మొదట మన మీదకి దిగిన ప్రకారము వారి మీదకి దిగెను.
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తీసం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుతారని పొంది ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకుంటుని.
అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను గాని మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందు పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకుంటుని.
కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా దేవుడిని అడ్డగించుటకు నేను ఏ పాటి వాడినని చెప్పెను.
కాబట్టి ప్రభువైన యేసు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించి ఉండగా దేవుణ్ణి అడ్డగించుటకు నేను ఏ పాటి వాడను? అన్యజనులకు బాప్తిసం ఇవ్వడానికి, అన్యజనులకు వాక్యం చెప్పడానికి పేతురు వెనకాడుతున్నాడు. కానీ అలాంటి సందర్భంలో పేతురు వాక్యం చెప్పాడు. అన్యజనులు కూడా దేవుని వలె యూదులు ఎలాగైతే బాప్తిసం పొందారో, యోహాను చెప్తున్న ఆ యొక్క పరిశుద్ధాత్మ బాప్తిస్మాన్ని వీరు కూడా పొందుదాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించినట్టుగా దేవుడు వారికి కూడా సమాన వరము అనుగ్రహించాడు. కేవలం ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, అన్యజనులు కూడా సమానమైన వరం. ఈ వరం దేవుడు ఇవ్వాలి. ఈ వరాన్ని దేవుని ద్వారా మనం పొందుకోవాలి. యేసుక్రీస్తు ఇచ్చే ఈ యొక్క బాప్తిస్మాన్ని మనం మన హృదయం ముందు ఉంచుకున్న వారమే మనం ఎల్లప్పుడూ సమాజానికి కల్పించాలి. మరొక మరొక మాటను చూద్దాం. అపోస్తల కార్యం పంతొమ్మిదో అధ్యాయం చూడండి సార్. అపోస్తల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనం.
అపోల్లో
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినది ఏమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితరా అని వారిని అడుగ్గా, వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందుదురా వారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
ఏమండి, అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు పౌలు పై ప్రదేశాలకు వెళ్ళి వాక్యం చెప్పే క్రమంలో ఏం జరిగింది అంటే, కొంతమంది బాప్తిసం తీసుకున్న వారు కనిపిస్తున్నారు.
అప్పుడు అతడు
అప్పుడు పౌలు గారు ఆ యొక్క పన్నెండు మంది పురుషులను అడిగారు, ఏమని మీరు బాప్తిసం తీసుకున్నారా అంటే తీసుకున్నాం అన్నారు. అయితే మీరు పరిశుద్ధాత్మ పొందారంటే అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడా అన్న సంగతే మాకు తెలియదు అంటున్నారు. ఏమండి, పరిశుద్ధాత్మ యోహాను చెప్పాడా? యోహాను చెప్పాడా నేను ఇస్తున్న ఈ బాప్తిసం కేవలం మారు మనసు నిమిత్తమే, ఇది మీకు పర్మనెంట్ కాదు, నా వెనుక వచ్చేవాడు మీకు పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇస్తాడు, ఆయన ద్వారా మీరు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందాలి అని యోహాను చెప్పాడా? కానీ కేవలం వీరు మారు మనసు ఇచ్చిన బాప్తిసం ఇచ్చి యోహాను ద్వారా ఇచ్చిన బాప్తిసం మాత్రమే పొందారు. కనుక అలాంటి సందర్భంలో పౌలు గారు ఏం చేస్తున్నారు చూడండి, కిందకు వచ్చిన చదవండి.
అప్పుడు అతడు
అందుకు పౌలు యోహాను తన వెనుక వచ్చేవాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమే బాప్తీసం ఇచ్చానని చెప్పగా వారు వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిస్మం పొందిరి.
ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసమిచ్చెనని చెప్పెను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసు నామమున బాప్తిసం పొందిరి.
చూసారా, ఇప్పుడు మరలా బాప్తిసం పొందారా? మరి ముందేం బాప్తిసం పొందారు? కేవలం కేవలం ప్రభు మార్గాన్ని సరళం చేయడానికి యోహాను గారు వచ్చారు. ఆయన పరిశుద్ధాత్మలో బాప్తిసం ఇచ్చే దేవుణ్ణి పరిచయం చేయడానికి కేవలం మారు మనసు నిమిత్తం ఇచ్చారు. కానీ వీరు మరలా యేసునామమున బాప్తిసం పొందినట్టుగా మనం ఇక్కడ చూడగలం. తర్వాత ఏం జరిగింది? తర్వాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను.
చూసారా, పరిశుద్ధాత్మ బాప్తిసం. పౌలు వారి మీద చేతులుంచగా వారి మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది. అప్పుడు వారు భాషలతోనూ మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలు పెట్టిరి.
భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
అంటే కృపావరములు అందుబాటులో ఉన్న కాలంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు కూడా దైవజనులు మన మీద చేతులు ఉంచితే మనం అపవిత్రులుగా ఉన్నా మనకి పరిశుద్ధాత్మ వస్తాడు అనుకోకండి. చాలా మంది అలాగే అనుకుంటున్నారు. కనుకనే మీకు చెప్తున్నాను, ఇవి కృపావరంలో అందుబాటులో ఉన్న కాలంలో అలా జరిగింది. అదైనా వాడు సంపూర్ణంగా దేవుని నమ్మిన దాన్ని బట్టి, దేవుని మీద పూర్తిగా ఆనుకున్న దాన్ని బట్టి వారి మీద పౌలు చేతులుంచగా వారి మీద పరిశుద్ధ